హాయ్, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. గత వారం రోజులుగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన రెండు రాజకీయ కుటుంబాల మధ్య జరుగుతున్నటువంటి బూడిద రాజకీయం అన్ని ప్రధాన పత్రికలలో ప్రధాన శీర్షికగా వార్తలెక్కినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అసలు ఆర్టీపీపీ ఫ్లయాష్ విషయంలో జేసీ కుటుంబానికి ఆదినారాయణ రెడ్డి కుటుంబానికి ఎందుకు గొడవ ప్రారంభమైంది అనేటువంటి అంశాన్ని గాలి కొదిలేసి చాలామంది సోషల్ మీడియాలో జేసీ వాహనాలను అక్రమంగా ఆదినారాయణ రెడ్డి అడ్డుకున్నాడు, ఫ్యాక్షన్ నేపథ్యం కాబట్టి ఆయన ఆడిందే ఆట, ఆయన పాడిందే పాటగా ఆయన చేస్తున్నాడన్నటువంటి వార్తలను ప్రచారంలోకి తీసుకొచ్చారు. అసలు ఆదినారాయణ రెడ్డి ఫ్లయాష్ లేకి ఎందుకు ఎంటర్ అయ్యారు, ఈ వివాదం లేకి ఆదినారాయణ రెడ్డి ఎందుకు రావాల్సి వచ్చిందన్నటువంటి విషయాలను ఒకసారి చూద్దాం. ప్రభుత్వ విప్పుగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉన్నటువంటిదే ఆర్టీపీపీ. ఆయన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ నుంచి బూడిద తీసుకెళ్లేటటువంటి వారు అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి కావచ్చు, లేదా వాళ్ళ అనుచరులు కావచ్చు, ఇక ఎవరైనా కావచ్చు, ఆర్టీపీపీకి సంబంధించి బూడిదను వాళ్ళ యొక్క వాహనాలలో లోడింగ్ చేసేటటువంటి వాహనదారులకు చెల్లించాల్సినటువంటి బకాయిలను చెల్లించకుండా ఫ్లయాస్ను లేదా అదే బూడిదను తీసుకెళ్లేటువంటి ప్రయత్నాన్ని ఆదినారాయణ రెడ్డి వర్గీయులుగా ఉన్నటువంటి అక్కడ కాంట్రాక్టర్లు వాళ్ళ యొక్క ఫ్లయాస్ను ఆ వాహనాలలో నింపే ప్రక్రియను మాత్రమే అడ్డుకున్నారు. తమకు రావాల్సిన బకాయిలను చెల్లిస్తే తాము లోడింగ్ చేస్తామని చెప్పిన నేపథ్యంలో జేసీ ప్రభాకర్ రెడ్డి అతిగా స్పందించి వాళ్ళు న్యాయంగా అడిగినటువంటి డబ్బులు ఇవ్వకపోగా దౌర్జన్యం చేసేటువంటి ప్రయత్నం చేశారు. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి అధికారం లేక వచ్చాక, మహాకూటమి అధికారంలోకి వచ్చాక తాడిపత్రిలో ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడో, ఎలాంటి డైలాగులు చెప్తున్నాడో మనమందరం చూస్తూ ఉన్నాం. ఆ డైలాగులు తాడిపత్రి వరకే పరిమితమయ్యిందంటే ఇంత రచ్చ అయ్యేది కాదు, సీఎం చంద్రబాబు నుంచి జేసీకి పిలుపు వచ్చేది కూడా కాదు. కానీ ఆయన ఆదినారాయణ రెడ్డి నియోజకవర్గంలోకి ఎంటర్ అయ్యి ఆదినారాయణ రెడ్డి మనుషులకు రావాల్సిన బకాయిలు ఇవ్వకుండా దౌర్జన్యం చేయడంతో పాటు రెండు జిల్లాల సమస్యను సృష్టించే ప్రయత్నం చేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి. మొదటి నుంచి దూకుడు మనసత్వంతో పాటు నోరు జారే తత్వం ఉన్నటువంటి జేసీకి ఇటువైపు ప్రత్యర్థిగా ఉన్నటువంటిది ఆదినారాయణ రెడ్డి అని ఊహించలేకపోయారు. ఎప్పుడో రెండు వేల రెండులో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా ఒక సినిమా వచ్చింది, అది దాని పేరు ఆది. అది కూడా రాయలసీమ నేపథ్యం కలిగినటువంటి కథా చిత్రం. అందులో రాయలసీమ ప్రాంత ప్రయోజనాల కోసం ఆది క్యారెక్టర్ చేసినటువంటి జూనియర్ ఎన్టీ రామారావు చేసినటువంటి డైలాగులు అప్పుడు చాలా పాపులర్ అయ్యాయి. ఆ సినిమా భారీ హిట్ అయింది. దశాబ్ద కాలం తర్వాత కూడా ఆది సినిమాలోని డైలాగులు మనం అక్కడక్కడ ఉండేవాళ్ళం. ఇక్కడ ఆదినారాయణ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాక ఫ్యాక్షన్ వద్దు ఫ్యాషన్ ముద్దు అన్నటువంటి నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చి అనేకమైనటువంటి ఫ్యాక్షన్ గ్రామాలను కూడా అభివృద్ధి బాట పట్టించినటువంటి ఆదినారాయణ రెడ్డికి ఇంకొక వ్యసనం కూడా ఉంది. ఆ వ్యసనమే తన యొక్క కార్యకర్తలు ఇబ్బందులు పడుతుంటే అటువైపు వాడు ఎంత బలవంతుడైనా తెగబడి నిలబడడమే ఆదినారాయణ రెడ్డికి తెలిసిన విద్య. ఈరోజు తన కార్యకర్తలకు లేదా తనను నమ్ముకున్నటువంటి కాంట్రాక్టర్కే డబ్బులు ఇవ్వకుండా బెదిరింపు ధోరణిలో ప్రవర్తిస్తే ఆదినారాయణ రెడ్డి అడ్డంగా నిలబడుకోకుండా ఉంటాడా? అదే చేశాడు. దాంతో జేసీ ప్రభాకర్ రెడ్డి జిల్లా ఎస్పీకి లేఖ రాయాల్సి వచ్చింది. బకాయిలు చెల్లించకుండా బూడిదని ఎత్తుకుపోవడం తప్పేం కాదు, ఆదినారాయణ రెడ్డి మనుషులు తమ డబ్బులు రావాలని అడిగితే మాత్రం తప్పు. ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి ద్వంద్వనీతి. ఆదినారాయణ రెడ్డి చుట్టూ అనేకమైనటువంటి ఆరోపణలు ఉంటాయి, ఎప్పుడు నిత్యం వివాదాలు నెలకొంటాయి. అవి ఆదినారాయణ రెడ్డి తనంతకు తాను తెచ్చుకున్నటువంటి వివాదాలు కాదు, ఆరోపణలు కాదు. తన కార్యకర్తల కోసం, తన పార్టీ క్యాడర్ కోసం, తాను గెలిచినా ఓడినా తన కోసం, తన కుటుంబం కోసం నిలబడే వారి వైపు ధర్మం ఉంది, న్యాయం ఉంది అనేది అనిపించినప్పుడు ఆయన అధిష్టానానికి ఎంతటి వీర విధేయుడో కార్యకర్తలకు నాయకులకు కూడా అంతే వీర విధేయుడు. ఇక్కడ ఆదినారాయణ రెడ్డి మీద గతంలో సీఎం రమేష్కు సంబంధించినటువంటి ఒక కాంట్రాక్ట్ విషయంలో ఆదాని కంపెనీని బెదిరించాడు అన్నటువంటి వార్తలు కూడా ప్రధానంగా చూసాం. తర్వాత ఆయన చిన్న చిన్న పనులు మాకు ఇవ్వకోకుండా, మా వాహనాలను ఇక్కడ బాడుగకు పెట్టుకోకుండా ఎలా పక్క నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇస్తే చూస్తూ ఊరుకోవాలా అన్న సింగిల్ డైలాగుతో ఆ వివాదం మొత్తం రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యేలా చెప్పేశాడు. ఈ బూడిద విషయం కూడా ఆదినారాయణ రెడ్డి నోరు తెరవకముందే ఆయన అనుచరుడు అక్కడ ఏదైతే లోడింగ్ వ్యవహారాలు చూసేటటువంటి కాంట్రాక్టర్ ఉన్నాడో ఆయన ఆదినారాయణ రెడ్డి మనిషి నిన్న మీడియా సమావేశంలో స్పష్టంగా చెప్పేశాడు. తమకు రావాల్సిన బకాయిలు అడిగి బెదిరిస్తూ ఉన్నారు, తమకు బకాయిలు ఇవ్వనందుకే తము లోడింగ్ చేయలేదన్నటువంటిది స్పష్టంగా తెలియజేశారు. సరే, రేపు అటు ఆదినారాయణ రెడ్డి కడప పార్లమెంటుకు పోటీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా సీఎంఓలో ముఖ్యమంత్రి దగ్గర కలవాల్సి ఉంటుంది. కలిసినటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తిగా ఆదినారాయణ రెడ్డి వివాదాలకు ఎంత దూరంగా ఉంటాడో కార్యకర్తలకు వరకు వచ్చాక ఆ వివాదాన్ని తానే భరిస్తూ ముందుకెళ్లడం ఆది స్టైల్. అదే ఈరోజు మూడు నాలుగు దశాబ్దాల పాటు వారి కుటుంబాన్ని రాజకీయాలలో ఇంకా సజీవంగా ఉంచగలిగింది అన్నటువంటిది జమ్మలమడుగు ప్రాంతంలోనే కాదు, కడప ఉమ్మడి కడప జిల్లాలో ఎవరిని అడిగినా ఇట్టే చెప్తారు. అసలు విషయాన్ని గాలికి వదిలేసి కొంతమంది పని కట్టుకొని ఆదినారాయణ రెడ్డి చుట్టూ వివాదాలు రాజేసి ఆదినారాయణ రెడ్డి ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు వీరు. తన రాజకీయ ప్రత్యర్థుల నుండి మెప్పు పొందాలనే చేస్తున్నటువంటి ప్రయత్నం ఎప్పుడు ఆదినారాయణ రెడ్డి రాజకీయ జీవితంలో ఎప్పుడు సఫలం కాలేదు. ఎందుకంటే ఆయన సూటిగా సుత్తి లేకుండా ఈ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమయ్యేలాగా చెప్పగలిగేటటువంటి నేర్పరి, నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యవంతుడు. కాబట్టి ఈ ఫ్లయాస్లో ఏదైతే ఆదినారాయణ రెడ్డికి అదేవిధంగా భూపేష్ రెడ్డికి బూడిద రాయాలను చూసినటువంటి వారే ఈ బూడిదలో పడినట్లయింది మొత్తం వ్యవహారాలన్నీ బయటకు వచ్చాక. ఇప్పుడు ఇదే కడప జిల్లాలో ఆది రాజకీయాలను మరింత శాసించే దిశగా ఆయన కార్యకర్తల కోసం ఎంతగా తెగబడతాడో నిలబడతాడో అన్నటువంటిది ఈ రెండు అంశాలలో తేలిపోయిందని ఆయన వ్యతిరేక వర్గీయులో చెప్పుకునే పరిస్థితి వచ్చింది.